నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. కవి శేఖర్ డాక్టర్ ఉమర్ అలీషా సాహితీ సమితి ద్వారా అందిస్తున్న హుసేన్ షా కవి స్మారక సాహితీ పురస్కారాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్రాంతి సంస్కృత విభాగాధిపతి ఆచార్య గోరుగొంతు ఆకుబట్లు శర్మ, నాగులపల్లికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు చింతపల్లి అప్పారావులకు సంయుక్తంగా అందజేశారు. వీరికి పురస్కారంతో పాటుగా ఒక్కొక్కరికి 25,116 రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని కూడా అందజేశారు. ఉమర్ అలీషా సాహితీ సమితి ద్వారా భీమవరంలో 35 సంవత్సరాలుగా విశిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తూ సాహితీ సేవ చేస్తున్న సమితి సభ్యులను పీఠాధిపతి ఈ రోజు సందర్భంగా అభినందించారు. అనంతరం పురస్కార గ్రహీతలు ఆకుబట్లు శర్మ, అప్పారావులు మాట్లాడుతూ తమకు ఈ పురస్కారం లభించడం తమ పూర్వజన్మ సుకృతమని తెలిపారు. అంతర్జాతీయంగా ఆధ్యాత్మిక సాహిత్య సేవ కృషి చేస్తున్న విశిష్ట వ్యక్తి పీఠాధిపతి ఉమర్ అలీషా అని వెల్లడించారు. మానవాళికి మార్గదర్శకంగా నిలుస్తున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం అని పేర్కొన్నారు. సంగీత విభావరి కార్యక్రమంలో ఉమా ముకుంద బృందం ఆలపించిన కీర్తనలు సభికులను రంజింపు చేశాయి. ఈ సందర్భంగా JD news editor Ramdas Vajpayee, Patanjali Srinivas, Banala Durga Prasad, Siddhanti Sivaramakrishna Swamiji తదితరులు పీఠాధిపతిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, పీఠం కేంద్ర కమిటీ సభ్యులు డాక్టర్ పింగళి ఆనంద్ కుమార్, ఎన్టీవీ ప్రసాద్ వర్మ, ఏవివి సత్యనారాయణ, సూర్యలత, సాహితీ సమితి కార్యదర్శి దాయన సురేష్ చంద్రజీ, ఉపాధ్యక్షుడు చవటపల్లి మురళీకృష్ణ, కోశాధికారి వడ్డాది వెంకటేశ్వర శర్మ, గీతావధాని ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు, మీనాక్షి పాల్గొన్నారు.
సమర్పిస్తున్న శ్రీ హుస్సేన్ షా గారి మీ కృషి ఫలించి ఈ జీవన
అందించినటువంటి మహానుభావుడి
రామకృష్ణ కొంచెం సైడ్ పెట్టు.
భానుప్రతులు పంపే జరుగుతుంది.
నోట పలికేటువంటి ఒక మానవ నిఘంటువు, మానవత్వం అనే.
ఈ రోజున మనం 120వ జన్మదినోత్సవ కార్యక్రమం హుస్సేన్ షా సద్గురువర్యులది. ఈ పీఠం యొక్క తత్వం ఈనాటి సమాజానికి ఎంతో అవసరము. ఎందుకంటే ఈ పీఠం చెప్పేటువంటి తత్వం మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము. అంచేది ఇక్కడ మత ప్రసక్తి లేదు, కుల ప్రసక్తి లేదు, జాతి ప్రసక్తి లేదు. కనుక ఏది చెప్పబడుతుంది అన్నట్లయితే మానవత్వాన్ని మతంగా స్వీకరించమంటుంది. ఆ మానవత్వమే ఈశ్వరత్వంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఈ పీఠం యొక్క తత్వం తెలియజేస్తుంది.
అందుచేత ఇది మతాతీత ఆధునిక మానవతా దేవాలయము. మన మతాల్లో వారి వారి మత ధర్మాలను అనుసరించి అనేక దేవాలయాలు, అనేక మత ప్రార్థనా స్వరూపమైనటువంటి మందిరాలు ఎన్నో వారి మత ధర్మాల్ని బట్టి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మందిరం మానవత్వం అనేటువంటి మందిరం, అందుచేత ఇది మానవతా దేవాలయం అని చెప్పబడుతుంది. ఇక్కడ మానవత్వానికి ప్రాధాన్యత ఇస్తూ, మానవత్వాన్ని మతంగా స్వీకరింపజేస్తూ, ఆ మానవత్వంలో ఈశ్వరత్వాన్ని అన్వేషణ చేసేటువంటి అద్భుతమైనటువంటి తాత్విక జ్ఞాన మార్గం. కాబట్టి అన్ని మత ధర్మాల యొక్క మూలాన్ని విశ్లేషించుకున్నట్లయితే ప్రతి మత ధర్మం చెప్పేటువంటి విషయం మానవత్వము. అంచేత మానవత్వం లేనిది ఏది మతం లేదు. అంటే మానవత్వం మూలంగా చెప్పబడుతుంది. అది ఆచార వ్యవహారాల రూపంలో, ఆయా మత ధర్మ సంస్కరణల రూపంలో ప్రసాదింపబడ్డాయి. ఆనాటి కాలంలో ఆయా అవతారులు, ప్రవక్తలు, ప్రభువులు, యోగులు, జ్ఞానుల చేత ప్రవచింపబడినటువంటి అంశాల ద్వారా. అంచేత మూలంగా స్థూలంగా విశ్లేషించుకుంటే తెలియబడేటువంటి విషయం మానవత్వము. ఈనాటి సమాజంలో మానవత్వపు విలువలు అంతరించపోతూ, నైతిక విలువలు తరిగిపోతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మానవత్వాన్ని, మానవ నైతిక విలువలను వృద్ధిపరుస్తూ మానవాళి మధ్య మానవత్వ విలువలతో ఈశ్వరత్వాన్ని తరించేటువంటి తాత్విక జ్ఞాన మార్గాన్ని ప్రసాదించి తరింపజేసేటువంటి తత్వము శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. అంచేత ఇది సృష్టిలో మానవుడిగా ఉన్నటువంటి మానవునికి ఇది విద్య, విజ్ఞానము, ఆధ్యాత్మిక తత్వము, సంస్కారంతో మానవత్వపు విలువలను పెంపొందింపజేసి ఆ మానవత్వంలో ఈశ్వరత్వాన్ని తరింపజేసేటువంటి జ్ఞాన మార్గాన్ని తెలియజేసేటువంటి పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము.